Hello friends, welcome to our YouTube channel. This is VOICE OF KESAVA. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి చేసేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనకి శాలరీ ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇంకా అలానే మనకి ఎంత శాలరీ మిగులుతుందో మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా నేను ఇక్కడ ఒక టేబుల్ ఫార్మాట్ ఇచ్చాను, ఒకసారి గమనించండి. సో జీతం మనం టోటల్ జీ టోటల్ శాలరీ వచ్చి పదకొండు వేలు. ఇంకా ఆ పదకొండు వేలలో మనం రూమ్ రెంటు నాలుగు వేల ఐదు వందలు పోయినా తిండి తిండి కోసం ప్రత్యేకంగా ఐదు వందలు, ఇంకా మొబైల్ రీఛార్జీ మూడు వందల రూపాయలు వేసుకుంటే, ఇంకా ట్రావెల్ ఖర్చులు ఎనిమిది వందలు, ఇంకా బయట తినడం సపరేట్గా ఎప్పుడన్నా మనం అప్పుడప్పుడు బయట తింటాం కదా, ఆ తిండి ఖర్చులు కూడా ఒక ఆరు వందలు, ఇంకా షాపింగు అప్పుడప్పుడు మనం నెలలో అప్పుడప్పుడు వెళ్ళినా పదిహేను వందలు, ఇంకా మొత్తం ఖర్చు ఎనిమిది వేల రెండు వందలు వస్తుంది. ఇక్కడ నేను ప్రత్యేకంగా తిండి పెట్టాను కదా, అది రూమ్ రెంట్లోనే కలుస్తుంది అనమాట. అంటే మనం రూమ్ రెంట్లోనే కలుస్తుంది అనమాట. సో ఇంకా మిగిలిన జీతం మొత్తం రెండు వేల ఎనిమిది వందలు. ఇంకా మనం ఈ టేబుల్ ఫార్మాట్లో మనం చాలా జీతాన్ని కూడా అంటే ఖర్చులన్నీ తగ్గించుకొని మనం ఇంకా ఖర్చులన్నీ తగ్గించుకొని ఇంకా మనం డబ్బుని ఆదా చేయొచ్చని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ VOICE OF KESAVAని. Thank you friends, thank you.